నమస్తే, నేను మీ Anjali. So waves of art, wherever wave brings a new masterpiece. So మేమందరం కలిసి ఒక వేవ్స్ ఆఫ్ ఆర్ట్ ఒక గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా హ్యాపీ డేస్ అనే మూవీలోని స్నేహితులు లాంటి వాళ్ళం అనమాట. సో మేమందరం కలిసి ఒక చిన్న గ్రూప్ని క్రియేట్ చేసుకున్నాం. మా డైలీ లైఫ్లో చాలా బిజీగా ఉంటాం, కానీ మేము అప్పుడప్పుడు కొన్ని కొన్ని డ్రాయింగ్స్ వేసేసి ఇందులో పెట్టేస్తాం అనమాట. నేను ఈ డ్రాయింగ్స్ అన్నింటినీ కూడా వీక్లో వన్ టైం రివ్యూ చేస్తాను, ఎందుకంటే మాకు మేమే బూస్టప్ ఇచ్చుకుంటూ ఉంటాం అనమాట. సో కాబట్టి ఆర్టిస్ట్ అవన్నీ ఫోటోగ్రఫర్ అయిన రాజేష్కి, సో రమణ పేరం గారు, శ్రీనివాస్ బీరా గారు, అలాగే రవికుమార్ అద్దల గారు, వీరు పెండ్యాల గారు, మౌనిక, అలాగే రాజేష్ కన్ని, ఇలా మేమందరం కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. సో ఈ గ్రూప్లో ఇంకొంతమంది యాడ్ అవ్వచ్చు. సో మాకు చాలా లీజర్గా ఇక్కడ మేము ఎలాగంటా ఉంటాం అంటే ఒక స్కూల్లో స్టూడెంట్స్ లాగా, ఒక కాలేజీలో ఫ్రెండ్స్ లాగా చాలా సరదా సరదాగా సాగిపోతూ ఉంటుంది మా గ్రూప్లో ప్రయాణం. సో మేము సరదాగా కబుర్లాడుకుంటాం, సరదాగా మా డ్రాయింగ్స్ పెట్టుకుంటాం. సో ఎలా ఉన్నా పర్లేదు మాకు ఇక్కడ. సో మాకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు, ఎటువంటి ఆర్డర్స్ లేవు. చాలా హ్యాపీ హ్యాపీగా ఒక వేవ్ లాగా అలా ఎంత అందంగా ఉంటుందో, సో ఇక్కడ మా గ్రూప్లో అంతే ఆనందంగా అందంగా ఉంటుంది. సో మీరు కూడా ఇలాగా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని మీ టాలెంట్ని ముందు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా. ఎనీవే చూద్దామా ఎవరెవరు ఆర్టిస్టులు ఏ ఏ పెయింటింగ్ వేశారో ఈ వన్ వీక్లో. ఓకే రండి మరి మరి చూపిస్తాను నేను. నాన్నగారి టాలెంట్ని తన టాలెంట్గా మలుచుకొని, నాన్నగారి ఐడియాల్ని తన ఐడియాలతో కలుపుకొని ఆయన పేరుని నిలబెట్టడానికి ఆర్ట్ ఫీల్డ్లోకి అడుగుపెట్టింది మౌనిక. తనుది భీమవరం. సో మౌనిక అన్నాను కదా అని మౌనంగా ఉంటుంది అనుకున్నారా? నో వే, పిట్ట కొంచెం కూతగనం. సో మన అమ్మాయి గలగలా గోదావరిలాగా చకచకా తన పనులన్నీ చేసుకుంటూ పోతుందన్నమాట. ఒక్కొక్క పెయింటింగ్ నేనే చూసి షాక్ అయ్యాను. తను చేసిన మినేచర్ వర్క్లో ఎంత టాలెంట్ దాగుంది. ఒరిజినల్ గారెలు అనే ఒక ఐటెం తీసుకొని దాన్ని ఒరిజినల్గా పెయింటింగ్ వేసిందనమాట. నిజంగా మీరు చూస్తే నిజంగా అవి గారెలేమోనని తినడానికి ట్రై చేస్తారు, అంత రియలిస్టిక్గా వేసింది. సో మౌనిక వేసిన ఒక ప్రయోగాన్ని మనం ఇప్పుడు చూద్దాం.
Digital art. So అందరూ వెళ్ళే దారిలోనే మనం వెళ్దామని ఒక డిజిటల్ పెయింటింగ్ చేసింది. సో ఆ డిజిటల్ పెయింటింగ్ ఇది. సో ఎల్లో ఫ్యామిలీ అంటే yellow ochres, yellow chrome yellows, ఇంకా ఎల్లో ఫ్యామిలీస్ కొన్ని కలిపేసుకొని ఈ వర్క్ చేయడం జరిగింది. Extraordinary art work. ఈ ఆర్ట్ వర్క్ని డిజిటల్లో చేయడానికి తనకి ఎన్ని రోజులు పట్టిందో నాకు తెలియదు, కానీ ఈ వర్క్ చూడగానే నేను మెస్మరైజ్ అయిపోయాను. ఎందుకంటే అంత బాగుంది work. So all the best Mounika, ఇంకా కొన్ని డిజిటల్ వర్క్స్ చేయి. ఇక్కడ ఇది ఒరిజినల్గా ఒక క్యాన్వాస్ మీద, క్యాన్వాస్ బోర్డు మీద చేయడం జరిగింది. సో వెనకాల మొత్తం కూడా పెయింటింగ్ అనమాట, తనే క్రియేట్ చేసింది. సో ఇక్కడ ఫొటోస్, ఒరిజినల్ ఫొటోస్ వీళ్ళ పెళ్ళికి ఆ అమ్మాయి గిఫ్ట్, వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్కి తయారు చేసింది అనమాట. ఇక్కడ చెప్పులు ఉన్నాయి కదా, తనే హ్యాండ్మేడ్, తనే చేసింది మినియేచర్ స్లిప్పర్స్. అలాగే ఈ ఫోను తనే తయారు చేసింది, ఫ్రూట్స్ తనే తయారు చేసింది కలరింగ్తో సహా. ఈ క్యాన్వాస్ బోర్డ్ మీద ఈ లెటరింగ్ కూడా తనే రాసింది అనమాట. సో తన వర్క్స్ ఇంకా ఉన్నాయండి, మీ అందరికీ చూపిస్తాను. సో ప్రతి వీక్ వచ్చే రివ్యూలో తన ఆర్ట్ వర్క్స్ మీకు చూపించి పరిచయం చేసి అప్పుడు మౌనిక ఎంత టాలెంటో చూపిస్తాను. మా గ్రూప్లో one of the little girl ఈ అమ్మాయి. సో నెక్స్ట్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్దామా? ఆర్టిస్ట్ అవ్వాలన్న తన కోరికని ఫోటోగ్రఫర్గా మలుచుకున్నాడు. ఆర్టిస్ట్ అవ్వాలనే జేఎన్టీ కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో జాయిన్ అయ్యాడు. బట్ కానీ ఆర్టిస్ట్ కాలేదు, ఫోటోగ్రఫర్ అయ్యారు. చాలా తపన పడ్డాడు ఆర్టిస్ట్ అవ్వాలని. తను ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసిద్ది అన్నట్టు తను ఫోటోగ్రఫర్ అయ్యారనమాట. సో తను కాగజ్ నగర్ ఫారెస్ట్లో ఫోటోగ్రఫీ, వైల్డ్ ఫోటోగ్రఫీ సెలెక్ట్ చేసుకొని అక్కడ వర్క్ చేస్తున్నారు. సో రాజేష్ వర్క్లు చూద్దామా రండి. మష్రూమ్స్ అనమాట. సో ఇది వైట్ మష్రూమ్, బ్లూ మష్రూమ్స్. ఇది ఆస్ట్రేలియాలో ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా అంటే ఇండియాలో లేదు. ఆ ఆస్ట్రేలియన్ మష్రూమ్స్ ఈ వానాకాలంలో ఇక్కడ మొలుస్తూ ఉంటాయంట. ఇక్కడ కాగజ్నగర్ ఫారెస్ట్లో ఇది స్పెషాలిటీ. సో ఈ ఫొటోస్ని తీయడానికి రాజేష్ చాలా కష్టపడతాడంట ఈ సీజన్ కోసం. సో తను కెమెరా సెట్ చేసుకోవడం కానీ, ఎక్కడ వచ్చాయని ఫారెస్ట్ అంతా వెతకడం కానీ, ఇటువంటి సెర్చింగ్స్ చాలా ఉంటాయి, రిస్కులు చాలా ఉంటాయండి. చూసారా, ఎక్స్ట్రాడినరీ కదా. సో కెమెరా సెట్ చేసుకోవాలి, దాన్ని ఎంత లెన్స్లో దగ్గరకు వస్తుంది అని చూసుకోవాలి, అది ఎప్పుడు ఎగురుతుంది, ఏంటి, ఏ టైంలో ఎలా ఉంటుంది, ఇటువంటి అన్నీ కూడా ఆ ఫోటోగ్రఫర్స్కి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉన్నాయన్నమాట. ఆ క్యాలిక్యులేషన్స్ బట్టే ఇతను ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఈ ఫొటోస్ అన్నీ కలిపి ఒక ఆర్ట్ షో చేస్తే ఎలా ఉంటుందంటారు? చాలా బాగుంటుంది కదా. తన ఎక్స్పీరియన్స్తో కూడిన కొన్ని ఆర్టికల్స్ కూడా తను రాస్తున్నారు. సో ఆర్టికల్తో నేను కొన్ని రోజుల్లో మీ ముందుకు వస్తాను.
వావ్. సో ఇదండి రాజేష్ వర్క్ ఈ వీక్లో. సో నెక్స్ట్ వీక్ కొన్ని అద్భుతమైన ఫొటోస్లు మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ ఆర్టిస్ట్ని చూద్దాం. మనము ఏదన్నా సూక్ష్మంగా పరిశీలించి చేద్దాం అనుకుంటాం. ఏ వర్క్ చేసినా డీప్గా డెప్త్గా చేయాలనేది మన కోరిక ఉండొచ్చు, కానీ కొన్ని చేయలేకపోవచ్చు. బట్ కానీ పెయింటింగ్లో మాత్రం ఎంత బాగా అబ్జర్వ్ చేస్తే, ఎంత డీప్గా అర్థం చేసుకుంటే పెయింటింగ్ కానీ పెన్సిల్ డ్రాయింగ్ కానీ అంతే బాగా వస్తుంది. సో ఒక మనిషి అక్కడ కూర్చొని ఓ పేపర్ చదువుతున్నాడు. సో మనం దగ్గరికి వెళ్ళి ఇలా టచ్ చేస్తే అది పెయింటింగ్. ఓ my God, ఇంత ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉందా ఈ ఆర్టిస్టులు? అటువంటి పెయింటింగ్స్ వేయగలరు వీరు పెండ్యాల గారు. సో ఈ గ్రూప్లో వీరు పెండ్యాల గారు one of the most talented person. ఇంకా టాలెంటెడ్ పర్సన్స్ చాలామంది ఉన్నారు, మేము అప్కమింగ్లో చూపిస్తాను. సో వీరు పెండ్యాల గారు పెయింటింగ్స్ ఒక మిర్రర్ని వేశారు. యాస్టీజ్ మిర్రర్ లాగా ఉంది, కానీ అది పెయింటింగ్లా కాదు. తర్వాత వచ్చే వారాల్లో మీకు ఆ వర్క్స్ కూడా పరిచయం చేస్తాను. సో ఇక్కడ ఒక తల్లిని బిడ్డని తన పెన్సిల్ డ్రాయింగ్ ద్వారా, షేడింగ్ ద్వారా చూపించడం జరుగుతుంది. ఇది ఎంత రియలిస్టిక్గా ఉంది, వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ ఎంత బాగా క్యాప్చర్ చేశాడు అనే దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. సో ఆ బాబులో ఉన్న లైట్ స్మైలింగ్, ఆమెలో ఒక కళ్ళు మూసుకొని తన్మయత్వంతో బిడ్డని దగ్గర తీసుకుంటుంది ఈ ఫీలింగ్, ఈ మోచేతి దగ్గర ఉన్న నర్వస్ సిస్టమ్, సో ఇక్కడున్న చెంబులు, ఇక్కడ క్లాత్స్, లెగ్స్, ఆ లెగ్ ఎత్తినప్పుడు ఇక్కడ పడే మడతలు ఏది వదిలిపెట్టకుండా చాలా బాగా వేశారంటే. సో ఇటువంటి టాలెంటెడ్ పర్సన్ మన గ్రూప్లో ఉండడం it's very lucky. So మనం ఇంకో డ్రాయింగ్ చేద్దాం. ఇక్కడ డెటాయిల్ బాటిల్ కూడా ఉంది. సో ఈ డెటాయిల్ బాటిల్ కూడా చూడొచ్చు మీరు. డెటాయిల్ బాటిల్ కంటే కూడా మూత చూడండి, మీకు అర్థమైంది ఎంత డీటెయిల్గా వర్క్ చేశారు. ఎక్స్ట్రాడినరీ వీరు గారు ఈ వర్డ్స్ కూడా వదిలిపెట్టకుండా దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు ఆయన ఎంత సూక్ష్మ పరిశీలన ఉన్నవారు. సో మళ్ళీ ఇంకో ఆర్టిస్ట్ని చూద్దామా, రండి. ఇదిగో ఇంకొక ఆర్టిస్ట్ రవి అద్దాల గారు. మన చుట్టూ జరిగే కొన్ని సిచ్యువేషన్స్కి మనం మెస్మరైజ్ అయిపోతూ ఉంటాం అన్నమాట. మనకు అనిపిస్తుంది మన చుట్టూ చాలా జరుగుతుంది, యాజ్ అన్ ఆర్టిస్ట్ మనం అన్నీ అబ్జర్వ్ చేయాలి, అన్నీ థింక్ చేయాలి, అన్నీ మనం అనుభవించాలన్నమాట. ఒక అనుభవమే ఒక క్యాన్వాస్ మీద ఒక పెయింటింగ్. ఈ అనుభవాన్ని అనుభవించి ఆయన గీసేటువంటి కొన్ని పెయింటింగ్లు మనకు చాలా ఎమోషనల్గా లేకపోతే ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్స్ని ఇస్తుంది. పెయింటింగ్ వేయడం కాదు, ఆ పెయింటింగ్ నుంచి మనకి ఫీలింగ్స్ కానీ, అంటే I mean happy కానీ, సాడ్ కానీ, భావోద్వేగం కానీ ఏదైనా కలగాలి. అలా క్రియేట్ చేసేవాళ్ళు ఒక టైప్ ఆఫ్ ఆర్టిస్టులు అనమాట.
One of the most imagination talented ఉన్న రవి అద్దాల గారి పెయింటింగ్స్ చూద్దామా? ఎస్, చూస్తాను. నేను చెప్పాను కదా ఇమాజినేషన్ అనేసి. ఇక్కడే అనమాట ఆకాశంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఎంఎఫ్ హుస్సేన్, ఎంఎఫ్ హుస్సేన్ అనే వస్తుంది, ఆర్ట్ ఫీల్డ్ కదా. సో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు నవ్వుతున్నట్టు, ఇక్కడ లోటస్ ఫ్లవర్ ఉన్నట్టు ఇలా ఆయన ఆర్ట్ వర్క్లు చూపించారనమాట. కనిపించి కనిపించకుండా ఉంటాయి కదా కొన్ని ఆర్ట్ ఫామ్స్, అలా చేశారు. ఆ తర్వాత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పెన్ డ్రాయింగ్ వేశారు. ఎందుకంటే ఈ వీక్ మా థీమ్ వచ్చేసి పెన్ డ్రాయింగ్స్ అనమాట. బట్ కానీ ఓల్డ్ వర్క్లు కూడా చూపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము చేసిన చిన్న ప్రయత్నం మీరు చూడొచ్చు. సో ఇక్కడ అన్ఫినిష్డ్ అనమాట, బట్ కానీ ఎక్స్ట్రాడినరీ పెన్ వర్క్ సూపర్గా ఉంది కదా. అండ్ ఇంకా చూద్దాం, ఇది వాటర్ కలర్, చిలుకలు. సార్ 5 వర్కులు పెట్టారు. వాటర్ కలర్ వేసిన తర్వాత పెన్ వర్క్ చేశారు సార్. అది సార్ టాలెంట్ అనమాట. సో ఇది చాలా రియలిస్టిక్గా ఉంది కదా. డాట్ వర్క్, ఇది pen dot work. Super Ravi గారు. సో ఇంకొక ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్దామా? శ్రీనివాస్ బీరా గారు. మా గ్రూప్లో అందరూ టాలెంటెడే. సో శ్రీనివాస్ బీరా గారు కూడా. సో శ్రీనివాస్ బీరా గారు writer cum poet cum artist cum ఇంకా చాలా కమ్స్ ఉన్నాయన్నమాట. సో నాకు సార్ వేసే పెన్ డ్రాయింగ్లో కాదేది కవితకు అనర్హం అని ఉంటుంది కదా, అలాగే ఈయన డ్రాయింగ్ గీయడానికి ఏ పేపరు, ఈ పేపరు ఆ పేపరు లేదండి. నోటిఫికేషను పడిపోయిన పేపర్ కూడా తీసుకొని ఆయన డ్రాయింగ్ వేస్తారు. ఆయన వెయ్యాలన్న ఆలోచన, ఆయన ఊహల్లో ఒక చిత్రం రావాలే కానీ ఎక్కడైనా వేసేస్తారు ఆయన డ్రాయింగ్, అది వేరే విషయం. సో ఆయన అలా వేసిన కొన్ని చిత్రాలు ఈ వారం రోజులు చూపిస్తాను మీకు. ఇక్కడ చూసారు, వైఫ్ని చూస్తున్నాడు హస్బెండ్. దీని వెనకాల ఏదో కథ ఉంది, ఏదో బాగుంది. క్రియేటర్ సార్ ఏదో వేద్దాం అనుకుంటున్నారు. ఓ ఫ్లవర్ ఇస్తున్నారండి, తామర పువ్వు. వైఫ్ నైస్ చేయాలి కదా మరి. సో బోనాలు, బోనాలు కాదు, బతుకమ్మ. సో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల అనుకుంటూ ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అనుకున్నారు? సొరకాయ. సో ఈ సొరకాయ చూసి నేను షాక్ అనమాట. సొర తోట మీద నుంచి వెళ్తున్నాయి బతుకమ్మలు. అండ్ ఇంకొకటి వైఫ్ అండ్ హస్బెండ్. వైఫ్ వచ్చి సనాయి వాయిస్తుంటే హస్బెండ్ వచ్చి డోలు వాయిస్తున్నాడు. ఇంకా అమ్మాయి కత్తి పట్టుకొని పొలానికి వెళ్తుంది గడ్డి కోయడానికి. ఇంకా వైఫ్కి ప్రేమగా తల్లో పూలు పెడుతున్నారు హస్బెండ్ అనమాట. So okay okay. ఇంకా సో గొర్రెల కాపరి, సో కర్ర ఇలా పెట్టుకొని గొర్రెలు తీస్తున్నారు అనమాట. సో నాకు ఏమన్నా సలహాలు కావాలన్నా మా గ్రూప్లో రమణ పేరం గారిని, శ్రీనివాస్ బీరా గారిని వీళ్ళిద్దరినే అడుగుతాను. ఎందుకంటే వీళ్ళు మోస్ట్ సీనియర్ ఆర్టిస్టులు అనమాట. సో రీల్స్ మధ్యలో ఉన్న, అంటే రీల్స్ అంటే ఒక మూవీ కదా, ఆ కథ ఒకటి సాగుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ వేయడం జరిగిందనమాట. అంతేనండి ఈ వారానికి. నెక్స్ట్ వీక్ సార్ ఏం చేస్తారో నేను మళ్ళీ చెప్తాను. ఇంకా ఇంకో ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్దామా? రమణ పేరం గారు ఎంగేజ్లో ఉన్నప్పుడు రమణ పేరం గారికి ఒక ఆశ ఉంది. ఏంటి అంటే ఆయన ఆర్టిస్ట్ అవ్వాలని. బట్ కానీ వెంకట్రావు గారు అంటే రమణ పేరం గారి నాన్నగారు అలా అనుకోలేదు. ఆయన ఎలాగైనా ఒక మంచిగా చదువుకొని ఒక జాబ్లో, గవర్నమెంట్ జాబ్ సంపాదించాలనేది ఆయన కోరిక. తండ్రి మాటని మన్నించి ఆయన ఎంఏ ఎకనామిక్స్ చేశారు. ఎంఏ చేశారు, ఎకనామిక్స్ ఫిజిక్స్ తెలీదు. సో ఎంఏ చేశారు. ఎంఏ చేసిన తర్వాత కూడా ఆయనకి ఆర్ట్ మీద ఆశ చావలేదు. ఎందుకు అంటే ఆర్ట్ అనేది మన నర నరాల్లో బిగుసుకుపోతూ ఉంటుంది, దాన్ని మనం ఆపడం ఎవరి తరం కాదనుకోండి. సో నాన్నగారి కోరికను తీర్చి తన ఆశయాన్ని కూడా నెరవేర్చుకోవాలని సార్ ఏం చేశారు, మద్రాస్ వెళ్ళి డిప్లొమా చేశారు. ఆ తర్వాత ఆయన రీసెర్చ్ చేశారు. గుర్తుపెట్టుకోండి, ఒక బిఎఫ్ఏ ఎంఎస్ ఎంఎఫ్ఏ స్టూడెంట్స్ కూడా ఇంత కష్టపడరేమో. సో ప్రతి ఆర్ట్ గ్యాలరీకి ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఆర్ట్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, ఆర్ట్ బుక్స్ కానీ ఇలాంటివి అన్నీ చదివి తనకంటూ ఒక నాలెడ్జ్ని క్రియేట్ చేసుకొని, తనకంటూ ఒక స్టైల్ని క్రియేట్ చేసుకొని ఇప్పుడు దేశ విదేశాల్లో ఈయన పెయింటింగ్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఎస్, మొజాటోలో సార్ పెయింటింగ్స్ యాక్సెప్ట్ అయింది. అంటే అక్కడ యాక్సెప్ట్ చేయడం అనేది ఒక స్టైల్ క్రియేషన్ చేసుకున్న ఆర్టిస్టులు మాత్రమే అది సాధ్యం అనమాట. సో రమణ పేరం గారు ఆ ఘనత సాధించారు. సో రమణ పేరం గారు ఈ వీక్లో ఆయన వేసిన రెండు డ్రాయింగ్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. చూద్దామా? ఓకే, మత్స్యావతారం. సార్ ఒక థీమ్ చేస్తున్నారు నాకు అనిపించింది. So sir style of technique మారింది. సో ఏదో పెద్ద ప్రాజెక్టే చేస్తున్నట్టు అనిపిస్తుంది. So thank you so much sir, మీరు ఇది పంపించినందుకు. Anjaneya Swamy. So extraordinary. This is two drawings. Linings చూసుకోవచ్చు మనం, ఎక్స్ప్రెషన్ ఫీలింగ్ అనమాట. సో ఈ ఫేస్ ఒక స్టైల్ క్రియేషన్ లాగుంది, చూడొచ్చు. Yes, both is same.
ఎక్స్ట్రాడినరీ. సో ఇవండి. ఇంకా ఇంకొక ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. అంటే నేనేనండి. నా వర్కులు మీరు చూడరా? చూద్దరు కానీ రండి. హలో, నేనే అండి అంజలి. చూసారా? సో నాకు చాలా ఇష్టమైన ఫొటోస్లో ఇదొకటి. సో కాలేజ్ టైంలో మనం తీసుకున్న కొన్ని మెమరీస్ అలా గుర్తుంటే ఎంత బాగుంటుంది. సో ఈ గ్రూప్లో పెట్టడానికి ముఖ్య కారణం నాకు ఇక్కడ అందరూ ఫ్రెండ్సే, అందరూ నా ఆత్మీయులే. ఎందుకు అంటే వీళ్ళ దగ్గర మనం ఎలాగుంటాం, ఓపెన్ the heart అన్నట్టు అందరి దగ్గర ఓపెన్గా ఉంటాం. సో ఇక్కడ మాకు ఇద్దరు గురువులు ఉన్నారు. వాళ్ళే అరమణ బేరం గారు, అలాగే శ్రీనివాస్ బీర గారు. వీరిద్దరు సలహాలు సూచనలు పాటించుకుంటూ నా గ్రూప్ని నేను రన్ చేస్తున్నాను. సో ఈ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా టాలెంటెడ్. సో ఈ టాలెంట్ గ్రూప్ని నేను క్రియేట్ చేసినందుకు నాకు చాలా ఓపిక ఉండాలి. ఎందుకు అంటే వీళ్ళందరినీ నేను ముందుకు తీసుకెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి నేను కూడా వీళ్ళతో పాటు డ్రాయింగ్స్ చేయడం మొదలుపెట్టాను. సో ఇది నేను 5 మినిట్స్లో వేసాను. టక్ టక్కా పెన్ తీసుకున్నాను, చక్క చక్క చూసుకున్నాను, డ్రాయింగ్ వేసేసాను, పెట్టేసాను అనమాట. సో నువ్వే చేయకపోతే మేము ఎలా చేస్తాం అని అడిగే వాళ్ళు ఉన్నారండి. టాలెంటెడ్ అయినా కానీ అడుగుతారు కాబట్టి నేను కూడా వేసాను అనమాట. సో ఇది నా పాత వర్క్. సో ఈ వర్క్ నేను చాలా ఇష్టంగా చాలా ప్రేమగా చేసుకున్నా. ఎందుకంటే ఇది గ్లాస్ మీద చేసినటువంటి వర్క్, మా మామయ్య వాళ్ళ పాపకి గిఫ్ట్ ఇవ్వడానికి చేశాను. సో మామూలుగా అయితే ఇది కృష్ణుడి తాండవం అనమాట. ఈ కృష్ణుడి తాండవాన్ని తీసేసి ఆ ఫోజ్ పెట్టి కింద ఒక తామర పువ్వులో నుంచున్నట్టు ఫీలింగ్ని నేను క్రియేట్ చేశాను. తర్వాత నాకు ఇష్టమైనది ఆనియన్స్. ఈ ఆనియన్స్ వేద్దామా వద్దా అనేసి నాకు ఎవరి ఇన్స్పిరేషన్ అంటే ఉదయన్నయ్య. ఉదయన్నయ్య వెజిటేబుల్స్ అవన్నీ చాలా వేస్తుంటారు. సో నాకు ఆనియన్స్ ఎందుకో బాగా నచ్చినాయి. సో ఆనియన్స్ వేసాను. ఆ తర్వాత ఇంకొక ఆనియన్ వేసాను. సో ఇది మాత్రం చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. ఎందుకంటే ఇది ఒక ఫ్లవర్ లాగా, అదొక టైప్ ఆఫ్ బ్యూటిఫుల్ అనమాట. ఎన్ని కలర్స్ వాడానో అన్ని కలర్స్ వాడాను, ఒక్కొక్క కలర్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీ. ఇది చూసినప్పుడు అందమైన పూల బుట్టలాగా అనిపించింది, కానీ ఇది ఉల్లిపాయల బుట్ట అండి. ఎనీవే, సో మా వేవ్స్ ఆఫ్ ఆర్ట్ గ్రూప్ ఎలా ఉంది, గ్రూప్లో సభ్యులు ఎలా ఉన్నారు, నెక్స్ట్ వీక్ వాళ్ళతో వాళ్ళు చేసిన పెయింటింగ్స్తో, డ్రాయింగ్స్తో, ఇంకా చాలా టాలెంట్స్తో మేము ముందు ఉంటాను. సో మా గ్రూప్ని ఇలాగే వాచ్ చేస్తూ ఉండండి. కానీ మా గ్రూప్లో ఇవన్నీ కూడా చాలా secret. So okay, thank you. నేను మళ్ళీ వచ్చే వీక్ కలుస్తాను మిమ్మల్ని.
మళ్ళీ నేను వచ్చే వీక్ కలుస్తా. ఉండనా మరి? Bye bye.